హలో అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే పూర్ణం బూరెలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ తెలుసుకుంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా పర్ఫెక్ట్గా పూర్ణం బూరెల్ని ప్రిపేర్ చేసేయచ్చు. పండగలప్పుడైనా, పెళ్ళిళ్ళప్పుడైనా, లేదు పూజలప్పుడైనా మనందరం ఖచ్చితంగా చేసుకునేది ప్రసాదం ఏంటంటే పూర్ణం బూరెలు. ఈ పూర్ణం బూరెల్ని పర్ఫెక్ట్గా ఎక్కువ శ్రమ పడకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నాను. శ్రావణ మాసం స్పెషల్ పూర్ణం బూరెల్ని ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పూర్ణం బూరెల కోసం ముందుగా ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు మినపగుళ్ళను యాడ్ చేసుకోండి. మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళను యాడ్ చేసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు రెండింటిని శుభ్రంగా కడిగి మునిగే వరకు వాటర్ని పోసి 6 నుంచి 8 గంటల పాటు ఈ పప్పు బియ్యం కలిపిన మిశ్రమాన్ని నానబెట్టుకోవాలి. ఖచ్చితంగా మినిమం 6 గంటల పాటు నానాలండి. అలా నానితేనే పిండి మనకి గుల్లగుల్లగా వచ్చి చాలా బాగుంటుంది. నానబెట్టకుండా అయితే అస్సలు రుబ్బొద్దు. ఖచ్చితంగా 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 6 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఈ పప్పు బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అయితే వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పిండి గట్టిగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. లూజ్ అయిపోతే పూర్ణాలు ఊరికే పూర్ణం బయటకు వచ్చేసి చీతిపోతుంది. అలాగే ఆయిల్ కూడా బాగా పీల్చేస్తాయండి. ఇక్కడ పిండి అనేది కొంచెం గట్టిగానే పట్టుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ట్రిక్ ఏంటంటే పిండి అనేది అస్సలు లూజ్గా ఉండకూడదండి. వీలైనంత గట్టిగా పట్టుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పిండి 1 గంట 2 గంటలు నానితే సరిపోతుందండి, ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కుక్కర్లోకి ఒక కప్పుతో పచ్చిశనగపప్పును యాడ్ చేసి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి ఇందులో 1.5 కప్పుల వాటర్ని పోసి 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఈ పప్పు పూర్తిగా ఉడికిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసేసుకోవాలి. ఈ వాటర్ని వేస్ట్గా పారేయనవసరం లేదండి. ఈ వాటర్లో 2 టమాటోలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని మనం పప్పుచారు ఎలా చేస్తామో సేమ్ అలాగే సాంబార్ని పెట్టుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు అలా చేయలేము అనుకున్నప్పుడు ఏదైనా మొక్కల్లో పోసేయండి. ఇలా వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసేసుకున్న తర్వాత ఈ పప్పుని ఏదైనా ఒక వెడల్పాటి గిన్నెలో కానీ లేదంటే మనం ఉడికించుకున్న కుక్కర్ గిన్నెలో కానీ యాడ్ చేసేసుకుని మనం ఏ కప్పుతో అయితే ముందు పప్పుని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో సేమ్ క్వాంటిటీలో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1 కప్పు పప్పు తీసుకున్నాను కాబట్టి 1 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఈ బెల్లం పూర్తిగా కరిగిపోయి ఈ పప్పు మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అయితే ఈ మిశ్రమాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుంటాం కదా, లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎక్కువగా తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటేనే మనకి అడుగంటకుండా ఉంటుంది, లేదంటే అడుగు పట్టేసి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ మిశ్రమాన్ని దగ్గరకు వచ్చేంత వరకు తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పుతూ ఈ మిశ్రమం మొత్తం గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసి మిక్స్ చేసి ఇంకొక 2 to 3 minutes పాటు పిండిలా గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పిండి మిశ్రమంలో ఉంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకుంటూ మనం బాల్ సైజులో ముద్దల్ని ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం పూర్ణం ఏ సైజులో చేసుకోవాలనుకుంటున్నామో దానికంటే కొద్దిగా చిన్న సైజులో చేసుకుంటే దీనిపైన మళ్ళీ పూతపిండి వేస్తాం కాబట్టి పూర్ణం సైజ్ అనేది సరిపోతుంది. మనకు కావాల్సిన సైజులో ఈ బాల్స్ని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పూతపిండి మిశ్రమంలోనికి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకి పూర్ణాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణం లోపలి మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసి పిండి కోటయ్యే వరకు ఉంచి పిండిని పై వరకు వేసి గరిటతో తీసి ఆయిల్లోకి డ్రాప్ చేయడమే. చేత్తో అయినా వేసుకోవచ్చు, గరిటతోనైనా సరే ఇలా వేసుకున్న రౌండ్గానే వస్తాయి. లేదు మీకు ఎలా వీలైతే ఎలా అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే ఇలా గరిటతోనే వేస్తానండి. నాకైతే ఇలా వేస్తేనే పర్ఫెక్ట్గా రౌండ్గా అయితే వస్తాయి. ఇలా మిగిలిన పూర్ణాలను కూడా ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్లోకి యాడ్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి వేడి వేడిగా పూర్ణాలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే పూర్ణాలు నూనెలోకి చీదిపోవటం అలా ఏమి ఉండదండి. పర్ఫెక్ట్గా పూర్ణాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. బల్క్ క్వాంటిటీలో చేసేటట్టయితే కేవలం పప్పు నానబెట్టి బియ్య పిండిని కలుపుతారు. ఇలా కొద్దిగా చేసుకునేటట్లయితే ఇలా మనం దోశల పిండికి ఎలా అయితే బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసుకుని పిండిని కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. అయితే పిండిని 2 గంటల సేపు నానబెడితే వంట సోడా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ నానబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవాలి అనుకుంటే 1 టీ స్పూన్ వరకు వంట సోడాని యాడ్ చేసి మిక్స్ చేసి అప్పుడు ఈ పూర్ణాలని యాడ్ చేసేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన పూర్ణాలని కూడా పైన పూతపిండిని కోట్ చేసి పూర్తిగా కోట్ అయిన తర్వాత గరిటతో తీసి స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకుని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఈ బెల్లం పూర్ణాలు అయితే రెడీ అయిపోతాయి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం పూర్ణాలని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేస్తే ఈ ప్రాసెస్లో ఈజీగా ఉందో లేదో కూడా నాతో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ పూర్ణం బూరెలు ప్రసాదంగానే కాకుండా పెళ్ళిళ్ళప్పుడు కూడా పెడుతూ ఉంటారు కదా, ఈ పూర్ణం బూరెల్లో నెయ్యి వేసుకుని తింటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే నెయ్యితో ఈ పూర్ణాలు తినటం చాలా ఇష్టం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని tasty, easy, healthy and quick recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం స్పెషల్ మరిన్ని ప్రసాదం రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.